ఇచ్చిన దేవా, నీ రక్షణ మాకు ప్రసాదించిన దేవా, నీకే వందనాలు. నీ క్షేమాధారాన్ని మాకు కలిగించిన దేవా, నీకు వందనాలు. పరమ వైద్యుడా, పరిశుద్ధుడా, భగవంతుడా, నీకు మహిమ తండ్రి. మేము పాపులము తండ్రి, ఏనాడు పరిశుద్ధులము కాదు ప్రభువా. అందుకే ప్రభువా, ఏదేమైనా నిన్నే స్తుతిస్తాము తండ్రి. ఎవరేమనుకున్నా ప్రభువా, నీ ప్రేమ మాకు కావాలి. నీ నామాన్ని కనపరచడానికి మేము ఇష్టపడుతున్నాము. నీ ఆత్మ మాతో ఉన్నంత కాలము మమ్మల్ని పడగొట్టే శక్తి ఎవరికీ లేదు తండ్రి. నీవు మమ్మల్ని ఆవరించి నావు, మమ్మల్ని నడిపించి నావు, దినదినము వృద్ధి చేస్తూ ఉన్నావు తండ్రి. అందుకే నీకు వందనాలు తండ్రి. నాయనా, మేము రాజులను బట్టి, అధికారులను బట్టి, మనుషులను బట్టి కాదు, నిన్ను బట్టి అతిశయిస్తున్నాము తండ్రి.
గ్లోరీ.
నా మట్టుకు, నా మట్టుకు, నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, చావైతే అది లాభముగా నీ భక్తుల వలె మేము కూడా ఎంచుకొని నాము తండ్రి.
స్తోత్రం.
నీకే మహిమ, నీకే స్తుతులు, స్తోత్రాలు తండ్రి.
ఆమేన్.
నీకేమివ్వగలము తండ్రి, ఏమివ్వగలము తండ్రి? అసమానుడు అయిన వాడు నీ నామానికి మేము ఇవ్వగలము తండ్రి. అంతా నీ వలన జరుగుతుంది. అసమస్తము జరిగించిన వాడు నీవే, సృష్టికర్తవు నీవే, నిర్మాణము నీదే ప్రభువా. నాయన, నీకే వందనాలు, నీకే స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ప్రభునామాన్ని కనపరుచుకుంటా నీకు నీవే తగ్గించుకొని దేవుని నామాన్ని ఒక్కసారి తండ్రి, నేను పాపిని ప్రభువా గడిచిన విశ్రాంతి దినము నుండి ఈ వారము చాలు నిన్ను కాపాడిన దేవుడు గొప్పవాడని చెప్పడానికి, శక్తివంతుడని చెప్పడానికి. అనేకమైన వారు మరణిస్తుండగా, చెడిపోతూ ఉండగా, దూరం అవుతుండగా నిన్ను నన్ను మాత్రమే ఈ మందిరంలో, ఈ స్థలములో, ఈ క్షణమున నిలబెట్టిన దేవుడు గొప్పవాడని చెబుతుంది. గొప్ప దేవుడు నా దేవుడు, నా పక్కన పదివేల మంది కూలినా నన్ను నిలబెట్టిన నా దేవుడు, నా దేవుడు గొప్పవాడు. స్తోత్ర, స్తోత్ర తండ్రి, గొప్ప దేవుడా, నీకు మహిమ తండ్రి. ఎన్నో మార్గాలు సుడిగుండాలు మాకు వచ్చినప్పటికీ కూడా మేము అదరకుండా బెదరకుండా నీ సన్నిధిలో నిలబడడానికి గల కారణం నీవే తండ్రి. ఎందుకంటే బ్రతికించిన వాడు, నడిపించిన వాడు. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు.
నా జీవితమంతా సాగుచుండగా తుఫానులు వరదలు విసురు కొట్టగా, కదలలేక నా కథ ముగించబోగా, నీవు పద అంటూ నన్ను నడిపించినావు. సదా నిన్ను సేవిస్తూ సాగిపోయేగా, నీ పాదాల చెంతని వాలిపోయేదా. సదా నిన్ను సేవిస్తూ సాగిపోయేగా, నీ పాదాల చెంతని వాలిపోయేగా. బ్రతికి ఉన్నానంటే నీ కృప, నేను జీవిస్తున్నానంటే నీ కృప. రెండు చేతులు. బ్రతికి ఉన్నానంటే నీ కృప, నేను జీవిస్తున్నానంటే నీ కృప. అందరు కలిసి ఏ యోగ్యత నాలో లేదే గొప్ప భాగ్యమునిచ్చావు, పరిశుద్ధత నాలో లేదే నీ ప్రేమను చూపావు. ఏ యోగ్యత నాలో లేదే గొప్ప భాగ్యమునిచ్చావు, పరిశుద్ధత నాలో లేదే నీ ప్రేమను చూపావు. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, నా జీవితమంతా ప్రయాసపడగా, శోధనల సంద్రములు మునిగిపోయేగా, నా ఆశల తీరం అడిగంటిపోగా, ఆప్యాయత చూపి ఆదరించినావు. నీ కృపతోనే నా బ్రతుకు ధన్యమైనది. నీ కృప లేనిదే నేను బ్రతుకలేనయ్యా. నీ కృపతోనే నా బ్రతుకు ధన్యమైనది, నీ కృప లేనిదే నేను బ్రతుకలేనయ్యా. బ్రతికి ఉన్నానంటే నీ కృప, నేను జీవిస్తున్నానంటే అవును తండ్రి, బ్రతికి ఉన్నానంటే నీ కృప, నేను జీవిస్తున్నానంటే యోగ్యత నాలో లేదు, గొప్ప భాగ్యమునిచ్చావు. పరిశుద్ధత నాలో లేదు, నీ ప్రేమను చూపావు. ఏ యోగ్యత నాలో లేదు, ఎస్ అవును తండ్రి,
గొప్ప పరిశుద్ధత
నాలో లేదు ప్రభువా.
నీ ప్రేమను చూపావు.
యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. జీవించుచున్నానంటే నిజమే ప్రభువా, నా జీవితం నిలబడి ఉన్నదంటే, నేను బ్రతికింపబడి ఉన్నానంటే అది కేవలం నీ కృప మాత్రమే, నీ దయా, నీ కరుణ మాత్రమే, నీ వాత్సల్యత మాత్రమే తండ్రి. మమ్మల్ని ఆవరించి ఈ దినము వరకు మమ్మల్ని నడిపించి నీ ఆత్మశుద్ధితో మమ్మల్ని నడిపిస్తున్నావు తండ్రి. నీవు మమ్మల్ని నడిపిస్తూ ఎప్పుడు మాతో ఉంటూ ప్రభువా, మమ్మల్ని బలపరుస్తూ మాకు ధైర్యమునిస్తూ నీ ఆత్మశక్తితో ప్రభువా, నీ ఆత్మ అనుభవముతో ప్రభువా, నీ ఆత్మ జ్ఞానముతో ప్రభువా, నీ పరలోక వైద్యముతో ప్రభువా మమ్మల్ని కదలక నిత్యము నడిపిస్తున్న దేవా, నీకే మహిమ, నీకే మహిమ. పరిశుద్ధాత్మ దేవుడా, నీకే వందనాలు తండ్రి. నీకు మేమేమిచ్చి రుణము తీర్చుకోగలము ప్రభువా. నీ ప్రేమ అమరమైనది, నీ దయ అమరమైనది. ఉన్నతమైన దేవుడా, ఆత్మీయుడా, మా మంచి సమరయుడా, పునరుత్థాన దేవుడా, మరణము గెలిచి విజయాన్ని ఇచ్చిన దేవుడా, నీకే స్తుతులు స్తోత్రాలు. మేము చేస్తున్న ఆరాధనలపై నీవు మాత్రమే ఆసీనుడవై ఉండి అందుకోండి మా ఆర్తధ్వనిని, అందుకోండి మా ఆరాధనని, మమ్మల్ని శుద్ధి చేయండి, మాతో మాట్లాడండి. ఈ ఆరాధనలో పాల్గొని ఎందరైతే ఆరాధించి మనసారా పూర్ణ హృదయముతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో ఆరాధించారో ప్రతి ఒక్కరిని నీ ఆత్మతో ముట్టి శుద్ధి చేసి ఇంకా బలముగా నీలో నడవడానికి, ఎదగడానికి, విశ్వాసముతో నిరీక్షణతో ఎదురు చూడడానికి మంచి భక్తిని, నీ మీద ఆధారపడే జీవితాన్ని నీ బిడ్డలకు దయచేస్తారని ఈ సమయం నీకు అప్పగించుకుంటూ, మాకు మేము సమర్పించుకుంటూ, నీ నామాన్ని హెచ్చిస్తూ యేసుక్రీస్తు నామముని అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.